మన దేశంలో కరోనా సెకండ్ వేవ్ తీవ్ర రూపం దాలుస్తోంది. గత 3-4 వారాలుగా దేశవ్యాప్తంగా కేసుల సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతోంది. ఈ క్రమంలో షూటింగ్స్లో పాల్గొంటున్న సినీ ప్రముఖులు ఒక్కొక్కరుగా ఈ వైరస్ బారిన పడుతున్నారు. ఇప్పటికే పలువురు బాలీవుడ్ నటులు కరోనా బారిన పడ్డారు. మరొక వైపు vakeel saab పవన్ కళ్యాణ్ను కరోనా భయం వెంటాడుతోంది. jena sena అధ్యక్షుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు సంబంధించిన కార్యనిర్వాహకులు, భద్రతా సిబ్బంది, వ్యక్తిగత సిబ్బందిలోని ఎక్కువ మంది కరోనా బారిన పడ్డారు. ఈ సందర్భంగా డాక్టర్ల సలహా మేరకు పవన్ కళ్యాణ్ సెల్ఫ్ హోమ్ క్వారంటైన్లోకి వెళ్లిన సంగతి తెలిసిందే కదా. గత వారం రోజులుగా పవన్ కళ్యాణ్ పరివారంలోని వారు ఒక్కొక్కరిగా కరోనా బారిన పడుతూ వస్తున్నారు. వీరందరూ ఆయనకు సమీపంగా విధులు నిర్వహిస్తూ ఉన్నారు. దీంతో ముందు జాగ్రత్త చర్యలో భాగంగా కరోనా విస్తృతి నివారణలో భాగంగా ఆయన క్వారంటైన్లోకి వెళ్లారు. తాజాగా పవన్ కళ్యాణ్ హైదరాబాద్లోని ఒక కార్పొరేట్ హాస్పిటల్లో కరోనా పరీక్షలు చేయించుకోగా పవన్కు కరోనా పాజిటివ్ అని నిర్ధారణ అయింది. దీంతో పవన్ అభిమానులు ఆందోళన చెందుతున్నారు. పవన్కు కరోనా సోకిన విషయాన్ని jena sena పార్టీ అఫీషియల్గా ప్రకటించింది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ డాక్టర్ల పర్యవేక్షణలో ఆయన చికిత్స కొనసాగుతోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.